J S B With You ఛానల్కి స్వాగతం. నేను మీ శ్రేయభిలాషి జేఎస్ బావాజాన్. గత కొద్ది రోజులుగా చిన్నగొట్టిగల్లు మండల పరిసర ప్రాంతాల్లో సంచరిస్తూ రాత్రి వేళల్లో పంట పొలాలపై దాడులు చేస్తున్న ఏనుగుల గుంపు స్థానిక రైతులకు తీవ్ర కష్టనష్టాలు పాలు చేస్తున్నాయి. ఉదయం వేళంతా బాకరాపేట పరిసర ప్రాంతంలో ఉన్న అటవీ ప్రాంతంలో తిష్టవేసి సాయంత్రం అయితే చాలు పరిసర ప్రాంతాల్లోని పంట పొలాలపై తమ దాడులు కొనసాగిస్తున్నాయని స్థానిక రైతులు వాపోతున్నారు. మంగళవారం రాత్రి వేళల్లో అయితే బాకరాపేట పరిసర ప్రాంతాల్లో ఉన్న హెచ్పి పెట్రోల్ వెనుక భాగంలో స్థానిక రైతులు పండిస్తున్న టమాటా పంటపై ఏనుగుల గుంపు దాడులు చేసి తొక్కి తిని తీవ్రంగా రైతుకు కష్ట నష్టాలు పాలు చేసినట్లు స్థానికులు తెలిపారు. ఆ సంగతి ఏంటో వారి మాటలను అడిగి తెలుసుకుందాం.
ఏనుగులు ఇప్పుడు ఈ పక్క బాకరాపేట సైడే ఉన్నాయనా?
అంటే మన పల్లెకాయలు ఉన్నాయా? రోడ్ దాటేసినాయా?
లేదు లేదు, రోడ్డు ఇంకా దాట్లా. బాకరాపేటకి నెక్స్ట్ వచ్చింది మా ఊరు శాంతనగర్కి మధ్యలోనే ఉంది. ఈ సరౌండింగ్లోనే తిరుగుతూ ఉంది. మామిడి చెట్లు అంతా తినే కొట్టేస్తా ఉన్నాయంట.
అంటే ఏమన్నా అడవుల్లో ఉండి సాయంత్రం వస్తా ఉన్నాయా లేదంటే
అడవుల్లోనే అడవుల్లోనే ఉన్నాయి.
యాడికి పక్క ఉన్నాయి? అదే జంగమాల
ఈ జంగమాల కొండకి ఇంకా యువతలే ఉంది. జంగమాల కొండ అనేది రోడ్డుకి అవతల ఉంది. మనకు రోడ్డుకి అవతల పోతే జంగమాల కొండకు పోతాయి. అయితే అవి రోడ్డు దాటలే ఇంకా
రోడ్డు గుర్తులంటే చేనులో తోపుల్లో ఉన్నాయా?
తోపుల్లోనే ఉండే. ఇప్పుడు ఆ పెట్రోల్ బంక్ ఉంది డౌన్లో తిరుపతి రోడ్లో. ఆ రోడ్డుకి ఆ పెట్రోల్ బంక్ కాడ నైట్ అంతా అక్కడే ఉన్నాయంట. అక్కడున్న టమాటా తోట ఆల్రెడీ ఇంతకుముందు వెళ్ళి ఉన్నాయి, తొక్కేస్తున్నాయి. మళ్ళీ సేమ్ అదే మాదిరిగానే మళ్ళా అసలు ఏం లేకుండా కంప్లీట్ చేసేసినాయి. ఆ పక్క దగ్గర దగ్గర పది మంది రైతుల వరకు ఏం లేదు టమాటా తోటలో. సో సుమారుగా పది ఎకరాలు ఏం లేదు, అంతా నష్టం అయిపోయింది. ఇప్పుడు కూడా అక్కడే ఉన్నాయి.
అంటే మీ శాంతినగర్ పక్క రాలే?
ఆ శాంతినగర్ పక్క రాలి. మేము అక్కడ ఎక్కువ ఈ నల్లమందు బాంబులు ఫారెస్ట్ వాళ్ళు కొంచెం సపోర్ట్ చేస్తున్నారు.
సాయంత్రం పూట కాలుస్తా ఉన్నారు అయితే.
ఆ సాయంత్రం పూట ఎవ్రీడే ఇంక అదే పని. నైట్ అంతా మేము ఇంకా అక్కడ చెరుకు రోడ్డు ఉంది కాబట్టి అంతా కావలి ఉన్నాము.
కాలుస్తూ ఉన్నారు.
దాంతో అటు సైడ్ రాలా. ఆ పెట్రోల్ బంక్ డౌన్లోనే ఉన్నాయి. అవి పొద్దు పోతే మళ్ళీ వచ్చేస్తుంది.
ఇది ప్రస్తుతం చిన్నగొట్టిగల్లు మండలంలోని రైతుల పరిస్థితి. ఏనుగుల సమస్య ఎప్పుడు తీరుతుందో అన్న వారి ఆశలకు కాలమే సమాధానం చెప్పాలి. అప్పటి వరకు రైతులారా జాగ్రత్తలు వహించండి. తస్మాత్ జాగ్రత్త.